Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు లాగ్ వచ్చేసి ఈ మధ్య అయితే వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేయట్లేదండి. ఎందుకంటే కొంచెం ఇల్లు అయితే మారాలనుకుంటున్నాము, అందుకని చెప్పేసి వీడియో వీడియోస్ అయితే షూట్ చేయలేదండి. ఒక టెన్ డేస్ అవుతుందన్నమాట. ఇంక ఇప్పటి నుంచి అయితే మన ఛానల్లో డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. ఇంక ఈ లాగ్ ఏంటంటే ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ అనమాట టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఏంటంటే టమాటా బాత్ అనమాట. ఇది వెరైటీగా చేద్దామని చెప్పేసి క్యారెట్, బీన్స్ ఇంక ఇవన్నీ కలిపేసి ఉప్మా చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి టిఫిన్కి అనమాట. చాలా బాగా అయితే కుదిరిందండి, చాలా టేస్ట్ అనిపించింది అనమాట. అప్పుడప్పుడు మనం ఏంటంటే ఈ ఉప్మాలు వెరైటీగా చేసుకుంటే తినాలనిపిస్తుందండి. ఎందుకంటే నాకైతే చిన్నప్పుడు హాస్టల్లో ఉన్నప్పటి నుంచి నాకు ఉప్మా అంటే ఇష్టం ఉండేది కాదండి. ఇంక ఈ మధ్య కొంచెం నే తింటున్నాను అనమాట. ఇంక తర్వాత అయితే నైట్ అనమాట. నైట్ అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఇంకా అమ్మాయి ఇక్కడ మా చెల్లి అయితే పూరీలు చేస్తుందండి. ఇంకా అమ్మ అయితే ఇక్కడ కుర్మా చేస్తుందన్నమాట. అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి పూరీ కూర అయితే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంక నేనైతే ఎక్కువ అయితే షూట్ చేయలేదండి. ఇంకా తర్వాత అయితే ఇంకా మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. పూరీలు తీయడం అయితే నేను మర్చిపోయాను అనమాట. ఇంక ఈ మధ్య సరిగ్గా ఇంకా ఇల్లు మారాలంటే చాలా కష్టం కదండి. మేమేంటంటే ఇంక అప్పుడున్న అపార్ట్మెంటేనండి, అక్కడికి వెళ్ళేసి అయితే ఇంకా చూసామన్నమాట. హౌస్ అయితే ఇలా ఉంటుంది. ఇంక మేము చూసిన హౌస్ ఏంటంటే డబల్ అంటే డబల్ బెడ్రూమ్ అనమాట. అంటే చాలా ఫ్రీగా అయితే ఉంటుందండి. ఇంక ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్ అయితే ఇలా అంటే రెండు హౌసులు అయితే చూసామండి. ఇంకా రెండు చూసిన తర్వాత మాకైతే ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఒకటి వచ్చేసి పైన అండి, ఫిఫ్త్ ఫ్లోర్ అనమాట. ఒకటి వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్ ఏంటంటే మన చల్లగా ఉంటుందండి. పైన ఏంటంటే పావురాలు అయితే ఎక్కువ ఉంటాయండి. అంతకుముందు అయితే మేము ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఉన్నామండి. ఇక్కడైతే పెయింట్ కూడా అయితే వేస్తున్నారనమాట. కిచెన్ ఒక్కదానికి వేశారండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మేము కొన్ని అయితే చూసామన్నమాట. మాకు కొంచెం బాగానే ఉందండి. ఇది మొత్తం పెయింట్ వేస్తున్నారు అందుకని చెప్పేసి ఇంకా చైర్ ఇవన్నీ అయితే ఉన్నాయండి. మేమేంటంటే ఇంక ఇక్కడికి వచ్చేసి కూడా త్రీ మంత్సే అయిందండి. ఇంకా అంటే డబల్ ఛార్జెస్ అనమాట. ఇంకా మనీ మొత్తం వేస్ట్ అనమాట. ఇక్కడైతే వాటర్ ప్రాబ్లం కూడా ఉందండి. మనకి ఓనర్స్ ఏంటంటే వాటర్ వేయరనమాట. వాళ్ళు వారానికి వచ్చి వారానికి ఒకసారి అట్లా వేస్తారండి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా అపార్ట్మెంట్లో ఏంటంటే వాటర్ ప్రాబ్లం అనేది ఉండదండి. ఇంక అన్నీ మన చెత్త కానివ్వండి అన్నీ అయితే మనం బయటే పడేస్తాం అనమాట. లోపలే ఉంటుందండి. చెత్త వచ్చే వాళ్ళు వచ్చేసి మనం డ్రమ్ములో వేస్తే వాళ్ళు తీసుకెళ్తారు అనమాట. ఇదైతే పెద్ద మాస్టర్ బెడ్రూమ్ బెడ్రూమ్ అండి. ఇంక ఇవి కింద అయితే మొత్తం పెయింట్ పోయిందండి. పెయింట్ అయితే వేపిస్తామన్నారు. ఇక్కడ కిచెన్కి అయితే ఆల్రెడీ వేసారనమాట. ఇంక ఇలా అయితే ఉంటుందండి. కిచెన్ అయితే చిన్నదేనండి.
మేమేంటంటే ఇంక ఇప్పుడున్న ఇల్లు ఏంటంటే కొంచెం చిన్నగా ఉంటుందండి, ఇరుకుగా అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇది కిచెన్ అయితే చాలా బాగుంటుందండి. షెల్ఫ్లు అయితే చాలా ఎక్కువ వచ్చాయి అనమాట. కబోర్డ్స్ కంటే ఈ హౌస్ అయితే చాలా ఫ్రీగా అయితే ఉంటుందండి. మాకైతే ఫస్ట్ నుంచి ఉన్నాం కాబట్టి అలవాటు అలవాటు అయిందండి. ఇక్కడ అపార్ట్మెంట్లో ఉండి మనం బయటికి వెళ్ళాలంటే చాలా కష్టం అనమాట. ఇక్కడైతే కిటికీలో నుండి అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి తూర్పు ఫేస్ అనమాట. ఇక్కడ కింద చూడండి హౌస్లు అయితే చాలా బాగుంటాయండి. అక్కడైతే ఆ హౌస్లు వచ్చేసి ten thousand, eleven, eight, nine అట్లా ఉన్నాయన్నమాట. మేము చూసింది అయితే సింపుల్ అనమాట, మాకు రీజనబుల్గానే అనిపించిందండి. ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండదనమాట. మనకైతే లిఫ్ట్ కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thanks for watching. Next video కలుసుకుందాం. Take care.